నమస్కారం నా యువ మిత్రులారా. మన దేశవ్యాప్తంగా ఆలోచనలను ఆవిష్కరణలుగాను, ఆవిష్కరణలను దేశ నిర్మాణంగాను మార్చే గొప్ప ప్రయోగశాలలుగా మారుతున్నాయి మన తరగతి గదులు. గౌరవనీయులైన మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు వికసిత భారత్ యొక్క హృదయ స్పందన యువశక్తి అంట. 2025 వికసిత్ భారత్ బిల్డథాన్ కోసం దేశంలోని యువన్ని ప్రాంతాల వావులు అక్టోబర్ 13 నాడు ఏకమైనప్పుడు ఆ హృదయ స్పందన దేశమంతటా ఆ ఉదయం మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రతిధ్వనిస్తుంది. ఇది దేశవ్యాప్తంగా సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం మరియు నమ్మకాల యొక్క పండుగ. ఈ బిల్డథాన్ కేవలం ఓ పోటీ మాత్రమే కాదు, ఇది ఒక ఉద్యమం, మెరుగైన భారత్ని ఊహించి, సృష్టించి, పరిష్కారాలను తెలుసుకోవడం కోసం ఒక పిలుపు. ఇది మన ప్రయాణాన్ని నిర్వచించే నాలుగు థీమ్లను అన్వేషించడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. ఆత్మనిర్భర్ భారత్, స్వయం ఆధారిత వ్యవస్థలు మరియు సాధనాలను నిర్మించడం. స్వదేశీ అంటే దేశీయ జ్ఞానం మరియు ఆవిష్కరణలను ప్రోత్సహించడం. వోకల్ ఫర్ లోకల్ అంటే స్థానిక ఉత్పత్తులు మరియు చేతివృత్తులను ప్రోత్సహించడం. సమృద్ధ భారత్ అంటే సస్టైనబుల్ ఐడియాల ద్వారా శ్రేయస్సును సృష్టించడం. దీని ద్వారా మనం జాతీయ విద్యా విధాన స్ఫూర్తిని సజీవంగా తీసుకొస్తాము. చేయడం ద్వారా నేర్చుకోవడం మరియు నమ్మడం ద్వారా నిర్మించడం. కాబట్టి నేను దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులను ఈ జాతీయ ఆలోచనలు మరియు ఆవిష్కరణల ఉద్యమంలో పాల్గొనాలని ఆహ్వానిస్తున్నాను. మీ ఒక్క ఆలోచన ఒక తరగతి గదిని వెలిగించగలదు లేదా ఒక సమాజాన్ని మార్చగలదు. Register now at vbb.mic.gov.in. దేశం కోసం ఆవిష్కరణలు చేస్తూ ప్రపంచాన్ని ప్రేరేపిస్తున్న భారతదేశ యువశక్తి యొక్క బలాన్ని ప్రపంచానికి చూపండి. भर लो उड़ान, छू लो आसमान, नए भारत की नई पहचान। जय हिंद, जय भारत।